అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ పండుగను హ్యాపీగా జరుపుకోవాలని ఈ kasipetaswamy కోరుకుంటున్నాడు. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేటస్వామి. ఇంకొక విషయం తెలుసా మీకు? ఇప్పుడు 11 గంటలకు షూటింగ్ ప్రారంభం. ఈ ఉగాది పండుగ మీదనే ఈరోజు షూటింగ్ మేము చేస్తున్నాం. ఆర్టిస్టులు అందరినీ 11 గంటలకు రమ్మన్నా. 11 గంటల వరకు అందరు వస్తారు. అందరు వచ్చిన తర్వాత అందరం కలిసి ఒక లొకేషన్కి పోయి అక్కడ ఈ మూవీని నేను ప్లాన్ చేస్తున్నా. దగ్గరలో ఉన్న వాళ్ళు, అందుబాటులో ఉన్న వాళ్ళు, ఇష్టమైన వాళ్ళు, టాలెంట్ చూపెట్టాలనుకున్న వాళ్ళు వచ్చేయర్రి. వచ్చేసి ఇక అందరు కూడా ముందు ఈ షాప్ దగ్గర రండి. మందమర్రి మార్కెట్లో సాయిబాబా టెంపుల్ ముందు ఈ షాప్ ఉంది నాది. ఈ షాప్ కాడికి వస్తే ఇక్కడ నుంచి అందరం కలిసి పోయి మనం సినిమా తీద్దాం. ఓకేనా? చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఈ మందమర్రి సినిమా ఛానల్లో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. ఓన్లీ షార్ట్ ఫిలిమ్స్ మాత్రమే వస్తాయి. ఇక kasipetaswamy ఈ ఛానల్ ఇది నెంబర్ 1. ఇది ఆల్రెడీ హైలైట్ అయింది. ఇది అన్ని ఉంటాయి అన్నట్టు. వ్లాగ్స్ ఉంటాయి, మీతో మాట్లాడింది, వేరే వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసేది కానీ సర్వం కూడా అందులోనే ఉంటాయి. ఇకపోతే ఇప్పుడే కొత్త సంవత్సరం ఈ రోజు నుండి ప్రారంభం. ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న అందరికీ కూడా నేను శుభాకాంక్షలు చెప్తున్నా. అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నా. kasipetaswamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాది. ఉంటా, హ్యాపీగా పండుగను జరుపుకోండి. ఉగాది పచ్చడి తాగండి, ఆరోగ్యానికి మంచిది, అది చాలా మంచిది. ఎందుకంటే అన్నీ కలుస్తాయి దాంట్లో. అది తాగండి, అది మంచిది, మీ అందరికి కూడా చాలా మంచిది. ఓకేనా? మళ్ళా ఉండాలనా?